Hi dears, మామూలుగా సినిమాలు ఆనందం కోసం చూస్తాం, వినోదం కోసం చూస్తాం, కానీ కొన్ని సినిమాలు మన హక్కుల కోసం చూడాలి. సో ఆ ప్రాసెస్లో ఉక్కు సత్యాగ్రహం అని ఒక సినిమా మన ముందుకు తీసుకొస్తున్నారు. సో డైరెక్టర్, ప్రొడ్యూసర్, యాక్టర్, చాలా చాలా టైటిల్స్ ఉన్నాయి ఆయనకి. సత్యారెడ్డి గారు అండ్ జేడి లక్ష్మీనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి ఈ సినిమాని మనం థియేటర్లోనే ఎందుకు చూడాలి అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం సార్. బాగున్నా.
సో ఉప్పు ఉప్పు సత్యాగ్రహం తెలుసు మాకు. సో అది చాలా రెవల్యూషనరీ థింగ్. సో ఇప్పుడు ఉక్కు సత్యాగ్రహం అనే టైటిలే కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఇది రియల్ లైఫ్లో కూడా చాలా ఆడియన్స్కి కనెక్టివ్గా న్యూస్లలో చూసే థింగ్ ఇది. సో దీని మీద సినిమా తీయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతోటి లక్షలాది మంది ఉద్యమకారుల ఫలితంగా విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు నినాదంతో ఏర్పడ్డ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంటే మేధావులు, పెద్ద వ్యక్తులు ఉన్నతమైన అధికారాల్లో ఉండి కూడా అవన్నీ రాజీనామా చేసి వచ్చి ప్రజల కోసం పోరాడుతున్న మహానుభావులను చూసి కళాకారుడిగా, కళ కళ కోసం కాదు ప్రజల కోసం, నిద్రపోయేవాడు కనేది కళ, నిద్రపోయేవాడిని లేపేది కళ అనే సిద్ధాంతాన్ని నమ్మి ఒక కళాకారుడిగా ప్రజా యుద్ధ నౌక విప్లవ కవి గద్దరన్న గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన పాటలు రాయగా అనేక మంది కవులు, కళాకారులు, ప్రజా కవులు రచించగా ఈ చిత్రాన్ని తీయటం జరిగింది. ఇంత గొప్ప వ్యక్తికి చూయిస్తే ప్రజల మనిషి కాబట్టి, విశాఖపట్నంతో సత్సంబంధాలు ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన్ని ఒకటే చెప్పాను, సార్ మీకు ఎలా మనసులో అనిపిస్తుందే మీడియాకు కానీ ప్రజలకు కానీ చెప్పండి సార్, బాగలేకపోతే బాగలేదని కూడా చెప్పండి సార్ అని చెప్పాను. ఆయన చెప్పమన్నా కూడా బాగలేని దాన్ని బాగుందని చెప్పడు, బాగుంటే బాగలేదని చెప్పడని ఆయన నైజం తెలుసు కాబట్టి ఆయన మీదనే వదిలేసి ఉదయం నుంచి ఆయనకి సినిమా చూపించడం జరిగింది. ఆయన అభిప్రాయం మీరే డైరెక్ట్గా తెలుసుకోవచ్చు. మీరు అన్నారు ఎందుకు తీశారని. గద్దరన్న గారంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశంలోనే ఉద్యమాలకు పునాది. ఆ స్టీలు ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపటం కోసం ఆయన నన్ను ఉత్తేజపరిచాడు. సమ్మెని జన్మ హక్కు రన్నో దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా, సమ్మెని జన్మ హక్కు రన్నో దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా, అన్నన్న మాయన్న కంపెనీ కూలన్నా, ఆహా అన్నన్న మాయన్న కంపెనీ కూలన్నా, ఎన్నాళ్ళు నీ బతుకు ఎదురు తిరగావన్నో, ఉక్కు ఫ్యాక్టరీ తల్లి, ఉక్కు ఫ్యాక్టరీ తల్లి దుఃఖంలో ఉన్నది, విశాఖపట్నం విశాఖ సముద్రము శోకమై పొంగినాది. ఇలాంటి పాట ఒకటి పాడి నాకు వినిపించిన తర్వాత ఖచ్చితంగా సినిమా తీయాలని నిర్ణయించుకున్నాను. తీయటం ఒక ఎత్తైతే ఇన్ని సంవత్సరాలు కష్టపడి తీసి అనేక మందిని యాక్టింగ్ చేసేటట్టు చేసి సెన్సార్ కష్టాలు ఎదుర్కొని గద్దర్ గారు కూడా చనిపోయిన తర్వాత ఈ చివరి నా నలభై ఎనిమిది గంటల్లో ఎవరికైతే మేము చెప్పాలనుకున్నామో, ఎవరికైతే చూయించాలనుకున్న ఆ మహానుభావుడు చూశారు. ఆయన అభిప్రాయాన్ని మీరు తెలుసుకోండి. ప్రజలకు ఆయన ఏం చెప్తారో మీ ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాను.
మన former courageous and daring I P S officer and Jai Bharat party founder మనతో పాటు ఉన్నారు, జేడి లక్ష్మీనారాయణ గారు. సో మీరు ఒక రెవల్యూషన్ సార్, సొసైటీకి దొరికిన ఒక గోల్డ్ అండ్ డైమండ్ అని చెప్పి ఐకాన్ అని చెప్పుకోవచ్చు. సో మీరు నార్మల్గా సినిమా ప్రమోషన్స్లో ఇన్యాక్టివ్గా ఉంటారు, అంతగా రారు. సో ఈ సినిమా గురించి వచ్చారంటే దాని వెనక ఒక పర్టికులర్ రీజన్, చాలా స్ట్రాంగ్ రీజన్ ఉండే ఉంటుంది. సో ఆ రీజన్ ఏంటి అండ్ ఈ సినిమాని మీరు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు?
ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమా భారతదేశ ప్రజలతో ముడిపడిన సినిమా ఇది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ అనట్లేదు, మొత్తం భారతదేశ ప్రజలతో ముడిపడిన ఒక విషయం ఇది. ఎందుకంటే బేసిక్గా ప్రైవేటైజేషన్ అన్న ఒక విషయం. ఎందుకంటే ప్రస్తుతం నాన్ స్ట్రాటజిక్ సెక్టర్లో ఉన్న వాటన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలన్న దిశగా ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానివల్ల ఏంటంటే అనేక కష్టాలు వస్తాయి ప్రజలకు. ఎందుకంటే బేసిక్గా మనది వెల్ఫేర్ స్టేట్, అందులో ఈ ధనికులకు పేదలకు మధ్య ఉన్న అంతర అంతరాలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. దానికోసమే పబ్లిక్ సెక్టర్ అన్నది వచ్చింది. మనం టోటల్గా అమెరికన్ క్యాపిటలిస్ట్ సిస్టమ్ మనం అడాప్ట్ చేసుకోలేదు. మనం మిక్స్డ్ ఎకానమీ అనుకున్నాం, ప్రైవేటు పబ్లిక్ సెక్టర్ రెండు కలిసి ఉంటాయి.
అవును,
తర్వాత ఇంతకుముందు సత్యారెడ్డి గారు చెప్పినట్టు ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో వచ్చిన ఇది ఒక యూనిట్. తర్వాత భారతదేశంలోనే ఒక పోర్ట్ దగ్గర ఉన్న స్టీల్ ప్లాంట్ ఇది ఒకటి. కాబట్టి ఈ విధంగా ఉన్న యునీక్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో, ఆ తర్వాత క్వాలిటీ ఆఫ్ స్టీల్ విశాఖపట్నంది చాలా గొప్పది. తర్వాత ముఖ్యంగా ఈ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి పదహారు వేల మంది రైతులు వాళ్ళ భూముల్ని ఫ్యాక్టరీకి ఇచ్చారు. ఆ ఇచ్చిన సందర్భంగా వాళ్ళకు ఒక ప్లాటు, తర్వాత వచ్చేసి వాళ్ళలో ఉద్యోగం ఇస్తామని చెప్పారు. ఇప్పటికీ ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వాల. ఇది నాలుగవ తరం, ఇది నాలుగవ తరం. వారు మరి ఎక్కడికి వెళతారు? కాబట్టి ఇది ఈ విషయం వచ్చేసి ప్రజా సమస్యలతో ముడిపడిన విషయం. ఆ తర్వాత ప్రజలందరూ కోరుకుంటున్నారు ఇది ప్రభుత్వ రంగ సంస్థగానే ఉండాలి. కాబట్టి ఇటువంటి జెన్యున్ ఇష్యూ ఏదైతే ఉందో, తర్వాత ఈ ఫ్యాక్టరీ, ఈ steel unit, Vizag steel plant అన్నది ప్రైవేటీకరణ కాకూడదని హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా నా బాధ్యతగా నేను వేశాను. ఆ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ నడుస్తుంది. అందువల్ల నాకు పర్సనల్గా కూడా ఇందులో చాలా ఇంట్రెస్ట్ ఉంది ఈ సబ్జెక్ట్లో. కాబట్టి ఈ సబ్జెక్టుని అత్యంత పవర్ఫుల్ మాధ్యమం ప్రస్తుతం ఉన్న సినిమా ద్వారా సత్యారెడ్డి గారు ప్రజలకు తెలియజేయబోతున్నారన్న విషయం తెచ్చి చాలా చాలా ఆనందించాను. మంచి మిత్రులు వారు, అప్పుడప్పుడు కలిసినప్పుడు కూడా మాట్లాడుకునేవారు. కానీ ఈరోజు సినిమా ఈ ఇవి చూసిన తర్వాత నేను ఆశ్చర్యపోయాను. నేను అనుకున్న దానికి వీరు యాక్చువల్గా చూపించిన దానికి చాలా డిఫరెన్స్ ఉందంటే ఆ విధంగా చూస్తున్న వాళ్ళు ఎవరు కూడా ఆ సీట్లో ఖచ్చితంగా కూర్చోలేరు. ఎప్పుడు లేద్దామా అనిపిస్తుంది, మనం కూడా ఆ పాటలతో మనం కూడా గొంతు కలుపుదామా అన్న ఫీలింగ్స్ వారు తీసుకొచ్చారు.
సార్, బేసిక్గా సినిమా చూసే విధానం మారిపోయిందండి. అంటే ఒకప్పుడు అంటే ఏది చూపించినా చూస్తుండే ఆడియన్స్. ఇప్పుడు ఈ సోషల్ మీడియా పెరిగిన తర్వాత ఈ ఫైవ్ జీ వరల్డ్లో ఆడియన్ అనేది ఆడియన్కి చాలా టెక్నాలజీ దగ్గరికి వచ్చేసింది, చేతిలో ఉంది. సో ఇలాంటి టైప్ ఆఫ్ ఫిలిమ్స్ని థియేటర్లోనే చూడాలి అంటే చాలా చాలామందికి కష్టంగా ఉంటుంది. సో ఈ ఈ సినిమాలో స్పెషాలిటీ ఏంటి అండ్ మీ క్యారెక్టర్ కూడా ఈ సినిమాలో ఉందంట.
అంటే గొప్ప వ్యక్తులు ఎలా ఉంటారంటే వాళ్ళు ఇతరులకు ఆపాదిస్తారు వారు చేసిన విషయాలు వాళ్ళు చెబుతుంటారు కాబట్టి, మిత్రులు కాబట్టి వారు ఆ విధంగా చెప్పారు. కానీ ఈ విషయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ కంప్లీట్, ఎందుకంటే కథ, మాటలు, తర్వాత వచ్చేసి అప్పుడు దాసరి నారాయణరావు గారు చూసేవారు, వారు కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే అన్నీ కూడా దాసరి నారాయణరావు గారి తర్వాత మళ్ళా ఒకసారి సత్యారెడ్డి గారిని ఈరోజు ఆ టైటిల్ చూసే అవకాశం నాకు దొరికింది. తర్వాత ఆయన స్వయంగా కూడా నటించారు ఇక్కడ. తర్వాత ఆ ఉద్వేగభరితమైన ఆయన హావభావాలు చూస్తే కూడా ఎప్పుడైతే మనిషి ఆ విషయంతో ట్రూగా కనెక్ట్ అవుతామో అప్పుడు మన శరీరం కూడా స్పందిస్తుంది ఆ విధంగా చేయడానికి. కాబట్టి ఆ పాటలు, తర్వాత ముఖ్యంగా గద్దర్ గారు ఈ సినిమాలో నటించడం అన్నది చాలా గొప్ప విషయం. గద్దర్ గారు నాకు బాగా పరిచయం, ఏం లచ్చన్న ఎట్లున్నావే అంటారు ఆయన కలిసినప్పుడు. కాబట్టి ఆ విధమైన ఆయన్ను కూడా ఒకసారి స్క్రీన్ మీద మళ్ళా చివరిసారిగా ఆయన చూడడం అన్నది కూడా జరిగింది. ఆయన కూడా చాలా ఇన్వాల్వ్ అయి చేశారు. ఎవరు గోరటి వెంకన్న గారు కావచ్చు, లేకుంటే సుద్దాల అశోక్ తేజ గారు కావచ్చు, వారు రాసిన పాటలు, అందులో ఉపయోగించిన పదాలు కూడా చాలా ఇదిగా ఎమోషనల్గా, ఇన్స్పిరేషనల్గా ఉంటాయి. మీరు అన్నారు సినిమాకి వెళ్ళి కూర్చోవాలి. సినిమా సాధారణంగా మనం ఒక ఎంజాయ్మెంట్ కోసం లేకుంటే టైంపాస్ కోసం చూస్తుంటాం. కానీ కొన్ని సినిమాలు మన సామాజిక బాధ్యతతో చూడాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ సినిమాకి ఇంత ఖర్చు పెట్టి తీసిన తర్వాత ఇది ఎవరి కోసం తీస్తున్నారు? ఫైనల్గా ఒక అభూత కల్పన కాదు, ఫ్యాంటసీ వరల్డ్ కాదు, ఇది రియాలిటీ. అందుకని ఈ మధ్య నాకు చూస్తున్నది ఏంటంటే బయోపిక్స్ కూడా బాగా జనాలు చూస్తున్నారు. రియల్ టైమ్ స్టోరీస్, బయోపిక్స్ కూడా ఈ మధ్య ఆడియన్స్ పెరిగారు.
అవును అవును
ఫ్యాంటసీలో ఉండడం కన్నా నిజమైన రియలిస్టిక్ ఇష్టపడుతున్నారు.
రియలిస్టిక్ ఇన్సిడెంట్ని ఇష్టపడుతున్నారు.
కాబట్టి ఇది కూడా రియలిస్టిక్, ప్రజల యొక్క సమస్యలతో ముడిపడిన సినిమా. కాబట్టి నేను చెప్పినట్టు ఇది కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, ఇందులో సామాజిక బాధ్యత ఉంది. సామాజిక బాధ్యతతో వీరు సినిమా తీసినప్పుడు మనం కూడా సామాజిక బాధ్యతతో స్పందించడం అన్నది మనిషి యొక్క లక్షణం. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా సినిమాలో ఆ థియేటర్లో చూడండి అని నేను మీ ద్వారా, దేవ్ గారి ద్వారా తెలియజేస్తున్నాను వీక్షకులందరికీ కూడా. Treat it as a సోషల్ రెస్పాన్సిబిలిటీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎందుకంటే మన సమస్య, మనం ఇల్లు కట్టుకునే స్టీల్ గురించి ఉన్న సమస్య, క్వాలిటీ స్టీల్ ప్రొడ్యూస్ చేసే స్టీల్ ప్లాంట్ యొక్క సమస్య, అది స్టీల్ ప్లాంట్ సమస్య కాదు, మనందరి సమస్య. కాబట్టి ఇది ప్రైవేట్ రంగంలోకి వెళ్లకుండా ప్రభుత్వ రంగంలో ఉండాలి. దానికి కారణాలు ఏంటన్నవి కూడా ఈ సినిమాలో చూపించారు. తర్వాత ఏ విధంగా ఆ సమయంలో విద్యార్థులు వాళ్ళ ముప్పై రెండు మంది వాళ్ళ ప్రాణత్యాగాలు చేశారు.
ప్రాణాలు.
అప్పుడు చాలామంది తెన్నేటి విశ్వనాథం గారు కావచ్చు, గౌతు లచ్చన్న గారు కావచ్చు, వీరందరూ కూడా వాళ్ళ పదవులను వదిలేశారు. సుమారుగా యాభై ఐదు మంది వాళ్ళ పదవులను వదిలేసి వచ్చేసారు.
సార్, if steel plant ప్రైవేటీకరణ అయితే సిచ్యువేషన్ ఏంటి?
అంటే ఏమవుతుందంటే ఈ ప్రైవేటీకరణ కాకూడదు అని ప్రజలు కోరుకుంటున్నారు. అన్ని రాజకీయ పక్షాలు కూడా వేదికల మీద మాట్లాడుతున్నారు, ఇంక్లూడింగ్ భారతీయ జనతా పార్టీ కూడా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వదనే చెబుతున్నారు. అది అందరూ ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు మాకు కూడా ఆనందం కలుగుతుంది, అంటే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వదులే. కానీ ఎప్పుడైతే మనం మాట ఇచ్చిన తర్వాత మన చర్యలు కూడా ఆ విధంగా ఉండాలి. అంటే ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ మేము చేయట్లేదు అని ఫైనల్గా క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకుందనుకోండి, అది ప్రజల్లో ఒక రకమైన కాన్ఫిడెన్స్ని ఇస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ రావడం అవ్వదు అని చెప్పడం, కానీ కాంక్రీట్గా స్టెప్స్ పడకపోవడం వల్ల ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి.
అవును.
నిజంగా మనల్ని ఈ రాజకీయంగా మనల్ని ప్రభావితం చూపించడానికి చేస్తున్నారా, నిజంగా చిత్తశుద్ధితో చేస్తున్నారా అన్నది కూడా ప్రజల్లో అనుమానం కలుగుతుంది. కాబట్టి ఆ అనుమానం ఎప్పుడూ రానివ్వకూడదు పొలిటికల్ పార్టీస్.
సో ప్రజాపక్షపాతిగా పనిచేసే మీరు చాలా ట్విస్ట్లు ఇచ్చారు లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి కామన్ పీపుల్కి, పొలిటికల్ పీపుల్కి, అందరికీ.
కాబట్టి వారు
సో అలా ఇవ్వడానికి రీజన్స్ చాలా ఉండే ఉండొచ్చు, నేను ఆ రీజన్స్ అడగను. కానీ చాలా రోజుల తర్వాత మీరు మీడియా ముందు కూడా వచ్చారు కాబట్టి కొన్ని కొన్ని అడక్క తప్పట్లేదు. ఫస్ట్ థింగ్, జై భారత్ పార్టీ, మీరు జనసేన పార్టీ నుంచి బయటకు వచ్చి జై భారత్ పార్టీ పెట్టి సో ఓడిపోవడం జరిగింది. సో ఎలా అనిపించింది సార్ ఈ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది మీకు?
ఇదంతా ఏంటంటే మనం పార్టీలోకి రావడము, తర్వాత ఎన్నికలు అన్నది ప్రజలను చైతన్యవంతంగా చేయడానికి వచ్చే విధానాలు మనం. ఎందుకంటే లేకుంటే ప్రస్తుతం ఉన్న ఎన్నికల్లో ఇంత ఇన్వెస్ట్మెంట్ పాలిటిక్స్ అయిపోయాయి మనం అందరూ. ఇంత డబ్బులు మీరు ఇన్వెస్ట్ చేయాలి, ఆ తర్వాత ఈ విధంగా చేస్తే బిజినెస్ అయిపోయింది ఆటోమేటిక్.
బిజినెస్ అయిపోయింది,
అందుకని బిజినెస్ పీపులే వస్తున్నారు మోస్ట్ ఆఫ్ the people ఈ పాలిటిక్స్.
ఎంటర్ప్రైనర్స్.
ఎంటర్ప్రీనర్స్, తర్వాత ఈ ఫ్యాక్టరీ పెద్ద పెద్ద యూనిట్స్ పెట్టిన వాళ్ళు, ఈ విధంగా వాళ్ళందరూ దిగుతున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఇన్వెస్ట్మెంట్ పాలిటిక్స్ కాస్ట్లీ పాలిటిక్స్ అయిపోతున్నాయి ఇవన్నీ. కాబట్టి దీని నుంచి నిజమైన ప్రజాస్వామ్యం తీసుకురావాలంటే ఒక హోప్ ఎక్కడైనా క్రియేట్ చేయాలి. అందువల్ల దాన్ని ఓటర్లను చైతన్యవంతులుగా చేసే బాధ్యత మేము ముఖ్యంగా జై భారత్ నేషనల్ పార్టీ పెట్టిన ప్రధానమైన ఉద్దేశం. ఎందుకంటే ఒక పార్టీ ఓవర్ నైట్ ఎప్పుడు కూడా అవ్వదు, ఇది ఒక లాంగ్ డ్రాన్ బ్యాటిల్. ప్రజలను చైతన్యవంతం చేయాలి, వాళ్ళ ఓటు హక్కు సక్రమంగా వినియోగించుకోవాలి. మనం మాల్కి వెళ్తే ప్రతి వస్తువు చూసి కొనుక్కుంటాం, సపోజ్ తోపుడు బండి మీద వస్తున్న వస్తువు కూడా మనం చూసుకుంటాం. మన పిల్లల్ని జాయిన్ చేయాలంటే మంచి స్కూల్ ఏదని చూసుకుంటాం.
అవును.
తర్వాత మనం ఎవరైనా ఒంట్లో బాగాలేకుంటే ఏ హాస్పిటల్ మంచి హాస్పిటల్ ఏదని పది మందిని ఎంక్వైరీ చేస్తాం.
We need quality.
Quality అంటే మన చేతిలో ఉన్న ఇంత ఓటు హక్కుని మనం ఎవరిని ఎన్నుకుంటున్నాం అన్నది కూడా చాలా విషయం. ముఖ్యంగా సుమారుగా చూస్తే ముప్పై ఏడు నుంచి ముప్పై ఎనిమిది శాతం క్రిమినల్ రికార్డులు ఉన్నవాళ్ళు పార్లమెంట్లో ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
మరి వీటన్నిటి గురించి ప్రజలను జాగరూకత చేయడం అన్న బాధ్యత మన మీద ఉంటుంది. సో ఆ బాధ్యతతో వచ్చామన్నమాట మేము. So it's a long drawn process, ముందుకు తీసుకెళ్తాం. ఎలక్టోరల్ రిఫార్మ్స్ కూడా తీసుకురావాలి.
అదే అంటే బేసిక్గా సార్, నార్మల్గా ఎవడు ఎలా పోతే నాకేంటి అనుకునే ఈ జనరేషన్లో మీలాంటి పర్సన్ మీ పర్సనల్ లైఫ్ని మొత్తం పక్కన పెట్టి థ్రెటనింగ్స్ ఉన్నా సరే భయపడకుండా మ్యాక్సిమం అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో మీ లైఫ్లో జరిగిన చాలా కేసులే సినిమాలు తీసి హిట్లు కొట్టి డబ్బులు కూడా సంపాదిస్తున్నారు. సో వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి? అండ్ ఈ సినిమా కూడా సేమ్ అలానే అవేర్నెస్ కోసమే తీసినట్టు కనిపిస్తుంది.
అవేర్నెస్, ఎస్,
సో అండ్ దీనికోసం
యా డెఫినెట్గా. ఎందుకంటే ప్రజలలో, అందుకనే చెప్పాను నేను, బయోపిక్స్ అన్నవి చాలా ముఖ్యంగా యూత్ని చాలా ఆకర్షిస్తాయి. తర్వాత వచ్చేసి ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి కూడా ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా వచ్చాక రకరకాల వ్యూ పాయింట్స్ వస్తుంటాయి. కాబట్టి ఒక ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ కూడా రావడం చాలా అవసరం. అది కూడా మెయిన్ స్ట్రీమ్ దీంట్లో రా ఫిలింలో రాగలిగితే అది ఇంకా ప్రభావవంతంగా ఉంటుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎవరు ఏదైనా మాట్లాడచ్చు, కానీ నిజమైన సినిమా తీస్తున్నప్పుడు అది కూడా ఇటువంటి పబ్లిక్ ఇష్యూని తీసుకొని చేస్తున్నప్పుడు అందులో చాలా రీసెర్చ్ కూడా చేసి ఉంటారు.
అవును అవును
ఎందుకంటే సినిమాలో కొన్ని ఇవి చూస్తే అప్పుడున్న విజువల్స్ అవన్నీ కూడా ఇందులో పెట్టారు, అవన్నీ కూడా రియలిస్టిక్గా ఉంది సినిమా.
ట్రైలర్లో అన్ని చాలా రియలిస్టిక్గా ఉన్నాయి.
అందుకనే, ఎందుకంటే అది ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే బేసిక్గా మన దగ్గర యువతరం చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు కాబట్టి వాళ్ళను ప్రభావితం చేస్తే వాళ్ళే రేపు దేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన వాళ్ళు. కాబట్టి వాళ్లకు ఏ విధంగా ఇష్యూస్ పరిచయం చేయాలన్న దృష్టితో కూడా ఒక వీరు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో తీసిన సినిమా. అందుకని నేను చెప్పాను, మనం కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా దానికి రెస్పాండ్ అవ్వాలి అని అంటున్నాను అన్నమాట.
ఈ సినిమాకి బిగ్గెస్ట్ మీరే సార్. ఎందుకంటే ప్రమోషనల్గా చెప్తున్నాను నేను. ఒక రకంగా ఒక సినిమాకి సినిమా తీసి ఆడియన్స్ వరకు తీసుకురావడం చాలా కష్టం. తీయడం ఒక రకమైన కష్టం, అది ఒక కామన్ ఆడియన్స్ వరకు తీసుకురావడం అనేది అది కత్తి మీద సాము లాంటిది. సో దాంట్లో మీరు పాల్గొన్నందుకు వీళ్ళు నిజంగా లక్ ఫీల్ అవ్వాలి. అండ్ ఈ ప్రమోషనల్ ఈవెంట్కి మీరు వచ్చి ఉక్కు సత్యాగ్రహంతో ఉక్కు సత్యాగ్రహం ఆడియన్స్కి చూడమని మీరు మీ మీ వాక్యాల్లో ఎలా చెప్తారు ఆడియన్స్కి?
యా డెఫినెట్గా. ఎందుకంటే మన ప్రజాస్వామ్యంలో మన జీవితాలతో అనేక అంశాలు ముడిపడి ఉంటాయి. ఆ అంశాల గురించి మనకు ఒక అవగాహన ఉండడం చాలా అవసరం. ఆ అవగాహన మనం పేపర్లో చదవచ్చు, లేకుంటే టీవీ ఛానల్స్లో చూడవచ్చు. కానీ మన భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అత్యంత పవర్ఫుల్ ఏదైనా మీడియా ఉంటే అది సినిమా.
ఎందుకంటే లక్షలాది మంది ఫ్యాన్స్ ఉంటారు. ఒక్కొక్క సినిమా హీరో తీసుకుంటే లక్షలాది మంది ఫ్యాన్స్ ఉంటారు. తర్వాత రాజకీయాల్లో కూడా సినిమాలో ఉన్న వాళ్ళని ఆదరించింది మన దక్షిణ భారతదేశం. అటు తమిళనాడు కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక, ఇవన్నీ కూడా వీళ్ళందరూ కూడా ఈ విధమైన ప్రభావం.
కర్ణాటక
కాబట్టి అటువంటి ఆడియన్స్ను ప్రభావం చేసేది మళ్ళా ఇటువంటి సినిమాలే. అందువల్ల ఈ సినిమా మాధ్యమం ద్వారా ఈ నిజ సమస్యను, నిజమైన సమస్యను మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి చూడండి, అందులో మీకున్న కామెంట్స్ ఇవ్వండి. ఇంకా దాంట్లో ఏమన్నా మీకు అనుమానాలు ఉంటే కూడా వారు ఖచ్చితంగా నిరసన చేస్తారు నిరసన చేస్తారు. ఫైనల్గా మనకు కావలసినది ఏంటంటే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్నది ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగాలి అన్నది ప్రజల యొక్క అభిప్రాయం. ఎందుకంటే మనకు లోక్సభలో కానీ శాసనసభలో ఉన్న వాళ్ళు ప్రజాప్రతినిధులు, ఎందుకంటే ప్రజల People కాబట్టి ప్రజా అభిప్రాయాన్ని వాళ్ళు అక్కడికి తీసుకువెళ్ళి ఆ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి.
representers of people.
లేకుంటే వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకుని ప్రజల మీద రుద్దడం అది ప్రజాస్వామ్యం కాదు, అదేమవుతుందంటే నిరంకుశత్వం. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ ఈ విధంగా కోరుకుంటూ దానికి ప్రజలు కూడా సింపుల్ సొల్యూషన్లు ఇచ్చారు. ఏంటి, ఈ స్టీల్ ప్లాంట్కి మీరు స్వతంత్ర గనులు కేటాయించండి, ఇండిపెండెంట్ వాళ్ళకు మైన్స్ కేటాయించండి, లేకుంటే స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో దీన్ని కలపండి. సింపుల్ సొల్యూషన్స్ ఈ రెండు కూడా ప్రభుత్వాలు చేయవచ్చు. మరి ఆ విధంగా చేయడానికి ఇంత సమయం ఎందుకు పడుతుందని ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి దాన్నే ఇందులో ప్రతిబింబించారనమాట. ఇంత సింపుల్ సొల్యూషన్ ఉన్నా కూడా మనం ఈ విధంగా ఎందుకు చేయట్లేదన్నది ప్రజల్లో ఉన్న ఆలోచన, వాళ్ళ అనుమానాలను ఇక్కడ చిత్రరూపంగా చూపించి మళ్ళా దీని ద్వారా ప్రజల్లోనూ ప్రభుత్వం మీద కూడా ఇంపాక్ట్ కలుగజేసే విధంగా ఉంది ఈ సినిమా. ప్రభుత్వం కూడా మా బాధ్యత ఎక్కడో విస్మరిస్తున్నామన్నది కూడా ఈ సినిమా చెబుతుంది. వాళ్ళకి ప్రభుత్వం కూడా మన బాధ్యత ఎక్కడో విస్మరిస్తున్నామన్న వారికి కూడా ఒక చురక అనిపిస్తుంది ఖచ్చితంగా ఈ సినిమా.
ఓకే, సత్యారెడ్డి గారు నార్మల్గా ఒక యాక్టర్గా చేయడం అనేది టఫ్ టఫ్ అనమాట. చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఒక ప్రొడ్యూసర్గా చేయడం అతనికి ఒక కాంప్లికేషన్ ఉంటుంది, తర్వాత ఒక రైటర్గా చేయడం అతనికి ఒక వర్క్ చాలా హార్డ్ ఉంటుంది అన్నమాట. సో ఇవన్నీ మీరే నెత్తినేసుకొని వర్క్ చేశారు కదా. సో సార్ అన్నట్టు మన సౌత్ ఇండియాలో చాలామంది స్టార్స్ ఉన్నారు, సూపర్ స్టార్స్ ఉన్నారు. ఫ్యాన్ బేస్ అంటే వాళ్ళకు ఉండే ఫ్యాన్ బేస్తో నిజంగా టర్న్ చేసేస్తారు. సో అంత మంచి స్టార్స్ ఉన్నప్పుడు మీరే ఎందుకు హీరోగా చేశారు? అంటే చాలామంది ఉన్నారు కదా, ఎవరిని ఎందుకు పిక్ చేసుకోలేకపోయారు?
ఇందాక సార్ చెప్పారు గొప్పవారు ఎప్పుడూ చెప్పుకోరని. గద్దర్ గారు రీసెర్చ్ చేసి తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా నిజాయితీ పరుడు ఉన్న ఆఫీసర్ కానీ నాయకుడు కానీ ఉన్నారంటే సార్నే పరిగణలోకి తీసుకున్నారు. మీరు ఇందాక చెప్పారు ఆయన స్టోరీలు నిజ జీవితంలోని స్టోరీలు తీసి హిట్లు కొట్టి డబ్బులు కూడా సంపాదించారని. కొంతమంది అలా తీసుకుంటే ఆయన ఉన్నత భావాల్ని, ఉద్యమ భావాల్ని గద్దర్ గారు ఊహించుకొని ఒక ఇన్స్పిరేషన్ కావాలి ఒక క్యారెక్టర్కి, ఖచ్చితంగా ఆయనను ఊహించుకొని అక్కడ ఉన్న ఉద్యమకారులని ఊహించుకొని జరిగిన హిస్టరీని తీసుకొని ఖచ్చితంగా ఆయన దృష్టిలో పెట్టి తీసుకున్నాం. లాస్ట్ మినిట్ వరకు ఆయనకి ఎందుకు చెప్పలేదంటే థియేటర్లు కానీ మీకు తెలిసినే ఉంటుంది, ఇలాంటి సినిమాలకు ఇవ్వటానికి ముందుకు రాకపోవచ్చు, ఈ టైప్ సినిమా అనేది ముందే ఎందుకు అది చెప్పాలని. కానీ వేయలేని థియేటర్లు కొంతమంది మా థియేటర్లో ఈ సినిమా ఆడితే బాగుండేదేమో అనే రోజు ఇంకో నలభై ఎనిమిది గంటల్లో రాబోతుంది. మీరు అన్నారు ఆయన సెట్ చాలా మా అదృష్టం, నాకంటే కూడా విశాఖ ప్రజలు, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు, భూ నిర్వాసితుల అదృష్టం ఆయన ఈ సినిమా చూడటం. ఆయనకు ఒకవేళ నచ్చి ఉండకపోతే, నేను తప్పు ద్వారా పట్టించుంటే దాంట్లో సత్యారెడ్డి గారు ఫోన్ వచ్చింది వెళ్ళిపోతున్నాను అంటాడు. ఒక్క సెకండ్ కూడా నాకు సమయం ఇచ్చేవాడు కాదు, మీడియాతోటి మాట్లాడేవాడు కాదు. ఆయన చూడని మీడియా కాదు, ఆయన చూడని నేషనల్ మీడియా కాదు, ఇంటర్నేషనల్ స్థాయిలో వెళ్ళాడు. రియల్గా ఆయన మా కథానాయకుడు. ముందు చెప్తే దాని మీద ఎన్ని ఇబ్బందులు ఉంటాయన్న కారణంతో అన్ని రెడీ అయినాక రిలీజ్కి వెళ్ళే ముందు చెప్తున్నా. మనస్ఫూర్తిగా మీ ద్వారా సార్కి ధన్యవాదాలు. ఈ చిత్ర యూనిట్ అందరి తరపున, గద్దర్ గారి ఆత్మ తరపున, గద్దర్ గారి కుమార్తె తరపున కూడా హృదయపూర్వక ఆమె చెప్పింది డయాస్ మీద, మిమ్మల్ని చూస్తూ పెరిగాం సార్, మాలో ఇన్ని భావాలు ఉన్నాయంటే మీరు కూడా ఒక ఇన్స్పిరేషన్ సార్. అలాంటి వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో వందల వేల మంది ఉన్నారు. వాళ్ళల్లో నేను ఒకడిని. రాజకీయాల్లో వేరు వేరుగా ఉన్నా కానీ భావాల్లో, ఉద్యమాల్లో ఎన్నోసార్లు కలిసాం ఆయనతోటి. చాలాసార్లు చెప్పాను, సార్ మీరంటే ఇన్స్పిరేషన్ అని. వాళ్ళల్లో నేను ఒకడిని. ఈ కథానాయకులు మీరు అన్నట్టు నేను అడిగితే చాలామంది వస్తారు. నేను చాలామంది కథానాయకులతోటి యాభై మూడు సినిమాలు తీశాను. ఇదే ఛాంబర్లో ప్రొడ్యూసర్ సెక్టర్ చైర్మన్గా ఎలక్టెడ్ బాడీలో గెలిచాను. కానీ ఒక అమ్మాయిని పెట్టుకున్నాము హీరోయిన్గా, ఒక క్యారెక్టర్ని. ఒక వారం రోజులు యాక్ట్ చేసిన తర్వాత రెండు డైలాగులు వినేసి ఇది ఏదో తేడా కొడుతుంది మాకేదో, మళ్ళీ కమర్షియల్ సినిమా కాదని నా డబ్బులు నాకు ఇచ్చి పారిపోయింది. మళ్ళీ రీషూట్ చేశాం. గద్దర్ గారు చెప్పినా కూడా ఆవిడ అలా పెద్దోళ్ళు ముందుకు రాకపోవచ్చు, వాళ్ళ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. పెద్ద హీరోయిన్ తోటి నేను చేశాను, వరల్డ్ మిస్ వరల్డ్ తోటి కరిష్మా కోటక్, శంకర్ దాదా జిందాబాద్లో చిరంజీవి గారి పక్కన చేసిన అమ్మాయితోటి రెండో సినిమా నేను హీరోగా, అమ్మాయి హీరోయిన్గా చేశాను. నాకు తెలియని ఇండస్ట్రీ కాదు, నాకు తెలియని డైరెక్టర్ లేరు, హీరోలు లేరు, హీరోయిన్స్ లేరు.
సూపర్.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇదే కళామ తల్లిని నమ్ముకొని ఉన్నాను. నా కుటుంబం, నా మిత్రులందరూ కూడా వందలాది మంది ఉన్నారు. చేయలేరేమో, వాళ్ళు ముందుకు రారేమో నుంచి దాన్ని అప్రోచ్ కాలేదు తప్ప పెద్దోళ్ళతోటి చేయాలని ఉంది. ఎవరు చేయనప్పుడు నాకు తప్పదు కాబట్టి చేశాను.
చాలా చేంజెస్ జరిగినాయి మన ఏపీ అండ్ టిఎస్ పాలిటిక్స్లో. మీరు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ సిద్ధాంతాలు బాగాలేదని బయటకు వచ్చారు మీరు. సో ఇప్పుడు ఎలా ఉంది సార్ రూలింగ్, ఎలా అనిపిస్తుంది?
రూలింగ్ ఎప్పుడు కూడా నేను కోరుకునేది ఏంటంటే ప్రజల యొక్క స్థితిగతులు మారాలి. ప్రజల యొక్క స్థితిగతులు మారి వారి అందరి అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో, వారు ఏ విధంగా ప్రభుత్వాన్ని చూస్తున్నారో వాటిని నిజం చేయడం ప్రభుత్వం యొక్క బాధ్యత. కాబట్టి ఎలక్షన్ అప్పుడు చాలా విషయాలు చెప్పి వస్తుంటారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. సో వచ్చిన తర్వాత ఏమేం చేస్తున్నారు? ముఖ్యంగా మనకేంటంటే భారతదేశంలోనూ మన రెండు రాష్ట్రాల్లో కూడా యువతరం చాలా పెద్ద సంఖ్యలో ఉందని చెప్పాను. తర్వాత చాలామంది ఇప్పుడు ఉద్యోగాల కోసం చూస్తున్నారు. ఉద్యోగాలకు అంటే ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, ప్రైవేటు కావచ్చు, స్వయంగా కూడా వాళ్ళు ఎంటర్ప్రినర్స్ కూడా మారచ్చు. ఈ విధమైన వాతావరణాన్ని కలుగజేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మీరు ప్రభుత్వ ఉద్యోగాలు కొంతమందికే ఇవ్వగలరు, మిగతా వారందరికీ కూడా పెద్ద ఎంప్లాయ్మెంట్ బేస్ క్రియేట్ చేయాలంటే ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావాలి, బయట నుంచి కొత్త యూనిట్స్ రావాలి. ఆ తర్వాత ఎవరైనా స్వయంగా మేము చేస్తాము అనుకుంటే వాళ్లకు చేయూతగా నిలబడి స్టార్టప్స్ కావచ్చు, ఎంటర్ప్రినర్షిప్ కావచ్చు, వీటన్నిటి కూడా వాళ్ళకి ఇవ్వగలగాలి. ఈ విధంగా ప్రభుత్వం పనిచేయాలని ఎప్పుడు కూడా కోరుకుంటాం ఈ రెండు రాష్ట్రాల్లో కూడా. ఎందుకంటే యువతరాన్ని మనం మిస్ చేసుకుంటే ఆ తర్వాత యువతరం ఏ మార్గంలో వెళుతుందన్నది కూడా చాలా కష్టం మనకు చెప్పడం.
అవును. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే చాలా మైగ్రేషన్ మన ఏపీ నుంచి తెలంగాణ నుంచే జరుగుతున్నాయి.
ఏ అవును.
Last one and half two three years నుంచి maximum number of students and youth బయటకు వెళ్ళిపోతున్నారు. అది బిజినెస్ అవనివ్వండి, స్టడీస్ అవనివ్వండి. దానికి దానికి ఎప్పుడు సార్ ఫుల్ స్టాప్ పడుతుంది
అంటే ఏంటంటే విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడ చేయడం దాంట్లో ఏమీ అభ్యంతరం తీసుకోకూడదు. ఎందుకంటే అక్కడ ఎడ్యుకేషన్ బాగుంటే వెళ్ళండి. అందుకనే ఎప్పుడు ఏంటంటే లెర్న్, ఎర్న్ అండ్ రిటర్న్ అంటాం. అక్కడ వెళ్ళి చదువుకోండి, సంపాదించండి, మళ్ళీ దేశానికి రండి. చేసి ఇక్కడ మన రా మన దేశంతో మన బాధ్యత ఉంది. We have to pay back to the society. ఈ సొసైటీ నుంచి ఎంతో తీసుకున్నాం కాబట్టి మళ్ళీ ఈ సొసైటీకి ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉందని. తరువాత ఈ మైగ్రేషన్ జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా మళ్ళా ప్రభుత్వాలది, గవర్నమెంట్ది.
గవర్నమెంట్?
ఎందుకంటే ఆ విధమైన అట్మాస్ఫియరు, ఆ విధమైన ఇండస్ట్రియల్ సెటప్, ఆ తర్వాత ఆ విధమైన యూనివర్సిటీస్, ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఈ మైగ్రేషన్ నేను ఎలా తగ్గించగలను, అక్కడ నుంచి మైగ్రేషన్ ఇక్కడికి ఎందుకు రాకూడదని ఆలోచించాలి ప్రభుత్వం.
అవును.
అమెరికా వాళ్ళు వచ్చి ఇక్కడ చదువుకోవాలని వాళ్ళకు ఎందుకు కోరుకోవట్లేదు? ఆ విధమైన పరిస్థితిని కల్పించాల్సిన బాధ్యత మనది. ఆ విధంగా చేసుకుంటూ వెళుతూ తర్వాత ఈ భావోద్వేగాలు ఇవన్నీ రెచ్చగొట్టకుండా డెవలప్మెంట్ మీదే అందరూ కనుక మనం కాన్సన్ట్రేట్ చేయగలిగితే, తర్వాత ఈ పొలిటికల్ పార్టీస్ కూడా అపోజిషన్ వీళ్ళు రోజు కొట్టుకోవడమే సరిపోతుంది. అలా కాకుండా ఎలక్షన్స్ అయిపోయాయి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరూ కన్స్ట్రక్టివ్గా కనుక కూర్చొని సలహాలు సూచనలు తీసుకుని వెళ్ళగలిగితే మనం అభివృద్ధిలో పోటీ పడతాం. లేకుంటే ఎవరిని ఎలా తిడుతున్నామని దీంట్లో పోటీ పడుతున్నాం మనం ఎక్కడ చూసినా కూడా. కాబట్టి అది పోటీ కాకూడదు, పోటీ అభివృద్ధి, అందరం కలిసి రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయగలం అన్న దాని మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలని నేను కోరుకుంటాను.
ఓకే. అండ్ థింగ్ సెక్యులరిజం పేరుతో చాలా లొల్లిలు జరుగుతున్నాయి బయట, చాలా గొడవలు జరుగుతున్నాయి. అది రిలీజియస్ డిస్క్రిమినేషన్ కావచ్చు, ఎక్కడైనా కాదు, బంగ్లాదేశ్లో కూడా సేమ్ ఇష్యూస్. సో వాటి మీద మీ ఒపీనియన్ సార్?
ఇప్పుడు ఏంటంటే మనం బేసిక్గా, నేను అందుకనే అంటాను, మన మతం మన పూజ గదిలో, మన కులం మన గడప దగ్గర ఆగిపోవాలి. మనం ఇంటి నుంచి బయటపడిన తర్వాత అందరం కూడా ఈ దేశం యొక్క పౌరులన్న భా భావనతో మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి మన భారత రాజ్యాంగం కూడా ఈరోజు కాన్స్టిట్యూషన్ అడాప్షన్ డే, ఈరోజు ట్వంటీ సిక్స్త్ నవంబర్. కాబట్టి ఈరోజు మన సెక్యులర్ అండ్ సోషలిస్ట్ ఈ రెండు పదాలు మనకు నాలుగో నలభై రెండవ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాడ్ చేసుకున్నాం. నిన్ననే సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఇవి రెండు కూడా ఉండాలి. సెక్యులర్ అంటే అన్ని మతాలను సమంగా ప్రభుత్వం ఆదరించడం.
సోషలిజం అంటే కేవలం కొంతమంది చేతుల్లో మాత్రమే ఆదాయం లేకుండా అందరికీ దాన్ని ఇవ్వగలగాలి. ధనికులు పేదలకు మధ్య ఉన్న ఈ వ్యత్యాసం ఏదైతుందో ఈ వ్యత్యాసాన్ని తగ్గించాలి.
మరి ఈ రెండు జరగట్లేదు కదా.
జరగాలి కదా మరి. అటువంటి వాళ్ళని ఎన్నుకోవాలి ప్రజలు. మరి అటువంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు అటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళని చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉక్కు సత్యాగ్రహం అవుతోంది, ఉద్యమం అవుతోంది అంటే ఏ విషయం కూడా ఉద్యమం స్థాయికి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అంటే ఫైనల్గా ఇప్పుడు చూసాం, మన రైతులది కూడా మనం చూసాం. రైతులు కూడా ఒక సంవత్సరం రోజు వాళ్ళు అక్కడ బార్డర్లో కూర్చోవడం వల్ల ఆ మూడు చట్టాలను తీసుకువెళ్ళు వెనక్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఎప్పుడు కూడా ప్రభుత్వాలు ప్రజల యొక్క అభిప్రాయాలను తీసుకుని వాటిని స్పందించి వాళ్ళతో డైలాగ్ ఇవ్వాలి, వాళ్ళతో చర్చించాలి. మా నిర్ణయం ఇలా ఉంది, మీరు ఇలా అంటున్నారు, అందరూ కూర్చొని చర్చించుకొని ఫైనల్గా దానికి ఒక సొల్యూషన్ తీసుకురావాలి. అలా కాకుండా మేము ఇదే చేస్తాము అంటే ఫైనల్గా ఇలాంటి సత్యాగ్రహాలు చేయాల్సిన అవసరం వస్తుంది. ఆ అవసరం రాకూడదు ఎప్పుడు కూడా ప్రభుత్వాలు. సో ఆ విధంగా ఆలోచించాలి. కాబట్టి ఏంటంటే ఈ సెక్యులరిజం గురించి మీరు మాట్లాడారు కాబట్టి అందరినూ అందరూ మనం ఒకరినొకరు గౌరవించుకోవడం ఇదే ప్రతి రిలీజియన్ కూడా చెబుతుంది, ప్రతి మతం కూడా ఇదే చెబుతుంది. ప్రతి ఒక్కరిలో దేవుడు ఉంటాడు, ఆ దేవుడిని గౌరవించాలి అన్నదే మనం అనుకుంటున్న విషయం. కాబట్టి ఇటువంటి ఆలోచనలు చేసి ఈ విధంగా మతాలు కులాలు అని ప్రజల్ని రెచ్చగొట్టడం అది కరెక్ట్ కాదు ఎప్పుడు కూడా. కేవలం ఎన్నికల కోసం ప్రజలను విభజించడం అన్నది ఈ మతాలు కులాల పేరిట ఇంత అభివృద్ధి చెందుతున్నాం, ఇంత చదువుతున్నాం, ఇంకా మనం మతాలు కులాల మీదే మన ఆలోచనలు ఉండిపోతే మరి అభివృద్ధి దిశగా ఎప్పుడు వెళతాం మనం? ఇది అందరూ ఆలోచించాల్సిన అంశం.
ఫైనల్గా why should we watch Ukku Satyagraham in theatres on November twenty ninth అంటే మీరేం చెప్తారు?
Yes, it is my social responsibility అంట. ఎందుకంటే ప్రజా సమస్యలతో ముడిపడిన విషయం, ప్రజల యొక్క అభిప్రాయాలతో ముడిపడిన విషయం, దేశం యొక్క ప్రగతి కోసం ముడిపడిన అంశం. కాబట్టి ఈ మూడు అంశాలు ఉన్నాయి కాబట్టి ఈ సినిమాలో ఖచ్చితంగా చూడండి. ఇటువంటి విషయాలను ప్రోత్సహిస్తే ఏమవుతుందంటే ఇటువంటి సబ్జెక్టులు వస్తాయి.
ఓకే,
ఎందుకంటే ఇటువంటి విషయాలు real time problems, real time ఇష్యూస్కి మనం ప్రేక్షకులు కనుక ప్రోత్సాహం ఇస్తే ఎంతోమంది ప్రొడ్యూసర్స్ వీళ్ళు కూడా నిజమైన సమస్యలను బయటికి తీసుకొచ్చి ప్రజలకు ఇస్తారు.
ముందుకు వస్తారు.
దీనివల్ల ప్రభుత్వాల మీద కూడా దాని ప్రభావం ఉంటుందని తెలుసుకోవాలి. కాబట్టి ఇది ఆదరించాల్సిన సామాజిక బాధ్యత ఉందని నేను అనుకుంటాను.
ఓకే, అండ్ సత్యారెడ్డి గారు, వన్ వర్డ్ అబౌట్ ukku satyagraham.
మహనీయుల చరిత్ర, తెలుగు జాతి చరిత్ర ప్రజలకి ఈ జనరేషన్కి చూయించబోతున్నాం. ఇది తెలుగు జాతి ఏంటి, ఉక్కు సత్యాగ్రహం ఏంటి, ముప్పై రెండు మంది ప్రాణాలతోటి సాధించుకున్న కాపాడుకోవటం ఎలా అనే దానికి సార్ చెప్పినట్టు ఇది ఒక ఇన్స్పిరేషన్గా మిగులుద్ది. సీట్లో నుంచి సినిమా అయిపోయి లేవబోయేసరికి ప్రతి ప్రేక్షకుడు తెలుగువాడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు అని పైకి అంటాడు. ఒకవేళ అనలేని వాళ్ళు హృదయంలో అనుకుంటారు. ఈ సినిమా చూస్తే ఉద్యమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నట్టేనని కూడా మీ ద్వారా సార్ సమక్షంలో అందరికీ తెలియజేస్తున్నాం. Thank you sir.
Thank you so much for giving your precious time to Ukku Satyagraham. And మీకు కూడా wish all the very good luck sir.
Thank you.
So ఈ సినిమా నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీన థియేటర్స్లో మన ముందుకు వస్తుంది. ఖచ్చితంగా వెళ్ళి చూడండి, ఎంకరేజ్ చేయండి. ఇలాంటి ఫిలిమ్స్ ఇంకెన్నో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Until then signing off, Dev Tompala. Bye bye.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.